నేను మీ వాడ్రేవు ఆదినారాయణరావు, ఆది ఆస్ట్రాలజీ. ఇప్పుడు మనం Mithuna rasi గురించి తెలుసుకుందాం. Mithuna rasi వారికి అద్భుతమైన కాలం. ఎందుకంటే మీ రాశ్యాధిపతి బుధుడే మూడో భావంలో ఉన్నాడు. సెకండ్ హౌస్ లార్డ్ కూడా దశమంలో ఉన్నాడు, చంద్రుడు ఉన్నాడు. కాబట్టి మీకు ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది, వృద్ధికరంగా ఉంటుంది. చంద్రుడు మంచివాడు కాదు, అయినా మీకు దశమంలో ఉన్నాడు కాబట్టి ఫైనాన్షియల్గా అంటే ఫైనాన్షియల్గా అంటే ఆర్థికంగా మీకు డెవలప్ అవుతారు. బంధువులంటే ప్రీతి కలుగుతుంది. బంధువులు మీ చుట్టాలు మీ ఇంటికి రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎక్కువగా దగ్గర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. మీ రవి బుధులు కాంబినే అంటే కలయిక, రవి బుధులు కలయిక మూడో భావంలో ఉన్నారు. రవి బుధులు కలయిక మూడో భావంలో ఉన్నారంటే మీ తమ్ముళ్ళకి చాలా బాగుంటుంది. ధైర్యం ధైర్యం ఎక్కువ అండి మీకు. మీ వెనకాలంటే మా అందరికీ ధైర్యం వస్తుంది. అంత ధైర్యంగా ప్రతి పనులు ముందంజలో ఉంటారు. బుధ శుక్రుల కాంబినేషన్ వల్ల అంటే కలయిక వల్ల బుధ శుక్రులు మూడో భావంలో ఉండడం వల్ల మీ తమ్ముళ్ళకి, మీ తోబుట్టు తోబుట్టువులకి అంటాం కదా, తమ్ముళ్ళకి కానీ చెల్లెళ్ళకి కానీ చాలా బాగుంటుంది. అలాగే సంపదలు కలుగుతాయి, వస్త్రాలు కొనుక్కుంటారు. గోల్డ్ అంటే బంగారపు వస్తు ఆభరణాలు కొనడానికి అవకాశం బుధ శుక్రుల కాంబినేషన్ ఉంది. ముఖ్యంగా మీరు కొంతమంది అంటారు సార్, వార్తా సేకరణ అంటాం కదా, న్యూస్ గ్యాదరింగ్ కానీ, అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోవడం కానీ మీ బాగా ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా మీ ఆలోచనలు కార్యరూపం కార్యరూపం దాలుస్తాయి, వాటిని ఆచరణలో పెడతారు, అద్భుతంగా ఉంటుంది. ఫోర్త్ భావంలో కేతు ఉన్నాడు, సుఖస్థానం తక్కువగా ఉంటుంది, గురుదృష్టి ఉంది. అంటే ఏంటంటే మీకంతా సుఖస్థానం తక్కువ ఉన్నా సరే విద్యలో బాగా రాణిస్తారు. మదర్ గారి మీ తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది. వాహన యోగం ఖచ్చితంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి కేతు వలన. అంతే కదండి, పంచమాధిపతి కూడా మీకు బాగుండడం వలన మీ సంతానం విషయంలో చాలా బాగుంటుంది. షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి అవకాశాలు మంచి అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా సప్తమాధిపతి ఏ స్థానంలో ఉండడం అంత మంచిది కాదండి. అంటే భార్యాభర్తల విషయంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. ఖర్చులు అధికంగా ఉంటాయి. భార్య వలన భర్తకి, భర్త వలన భార్యకి ఖర్చులు అంటే వాళ్ళ ఒకళ్ళ గురించి ఒకళ్ళు బాగా ధనం ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంది. అష్టమ భావాన్ని గురుడు చూస్తాడు కాబట్టి ప్రతి రంగంలో మీరు విజయం సాధిస్తారు. అష్టమ భావం అంటే సపోజ్ కోర్టు కేసులు కానీ, పోలీసు కేసులు కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి అష్టమ భావం. వాటిలో మీరు బయటపడిపోవడానికి, బయట మీకు అనుకూలవంతమైనటువంటి న్యూస్ రావడానికి, వార్తలు రావడానికి అవకాశం ఎక్కువ. తలవంతలంపుకు వచ్చే ధనయోగం మీకు బాగా ఎక్కువ ఉందండి. ముఖ్యంగా భాగ్యంలో వచ్చేది మంచివాడు కాదు కదా, వక్రస్థితిలో ఉన్నాడు. కాకపోతే అంటే నైన్త్ హౌస్ లార్డ్ నైన్త్ హౌస్లో ఉండి వక్రగతిలో ఉన్నాడు కాబట్టి మీ నాన్నగారికి ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది. ముఖ్యంగా మీరు చేస్తున్న బిజినెస్లు ఉంటాయి చూసారా, అది ఏమంటారంటే జనరల్గా కోల్ అంటాము, సిమెంట్ రంగం అంటే సిమెంటు, ఐరన్, స్టీలు. కోల్ అంటే తెలుసు కదండి, సింగరేణి కాలేజ్ నాకు తెలిసింది. అలాగే మీకు సిమెంట్ పరిశ్రమలు అంటాము, అలాగే ఫార్మాస్యూటికల్ రంగము, ఈ శని కారకత్వంలో రంగాల్లో ఉన్నటువంటి బిజినెస్ అన్ని బాగా రాణిస్తాయి. అలాగే మీరు తీర్థయాత్రలు చేయవచ్చు, చేస్తారు కూడా. సూర్య భగవాన్ ఆరాధన టెంపుల్స్ చూస్తూ ఉంటారు. అలాగే విష్ణుమూర్తి ఆలయ సందర్శన చేసుకుంటారు. తిరుపతి అటువంటి ఆలయాలు. అలాగే శివుడు యొక్క ప్రభావం మీ మీద ఎక్కువ ఉంటుందండి. శని ప్రభావం నైన్త్ భావంలో అంటే శివాభిషేకాలు చేసుకుంటూ ఉంటారు. అలాగే ఆంజనేయ స్వామి, శనీశ్వరుడు సంబంధించింది కాబట్టి ఇవన్నీ మీకు భాగ్యస్థానం చాలా బాగుంది. తీర్థయాత్రలు కూడా చేస్తారు. దశమంలో చంద్రరాహులు, అంత చంద్రరాహులు మంచివాళ్లే. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇచ్చినా చంద్రరాహులు ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖులో చంద్రుడు ఉంటాడు. రెండో ఇంటి వాడు దశమంలో ఉంటాడు. అంటే మీరు ఉద్యోగ రీత్యా, మీ వ్యాపార రీత్యా ధన సంపాదన చాలా బాగుంటుందండి మీకు. అంటే ఎక్కువగా రావడానికి ఎక్కువ ధన సంపాదన ఎక్కువ ఉంటుంది. అలాగే మీరు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఖచ్చితంగా మంచి ఉద్యోగాలు వస్తాయి, స్థిరత్వం ఉంటుంది. ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్స్ ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా పన్నెండో భావంలో ఉన్నటువంటి గురు కుజులు మంచివాళ్ళు కాదండి. అంటే గురు కుజులు ఏంటంటే పన్నెండు కుజుడు మీకు మంచివాడు కాదు కదా, అంటే లాభాలు తెచ్చిపెట్టేవాడు. అంటే యాక్చువల్గా మీ లగ్నానికి మీ రాశికి కుజుడు మ్యాలిఫిక్ అవుతాడు, గురుడు మ్యాలిఫిక్ అవుతాడు. కానీ వాళ్ళిద్దరు మంగళ యోగంలో ఉన్నారు. పన్నెండో ఇంటి వాడు కూడా కుజుడు, సారీ ఆరో ఇంటి వాడు పన్నెండింట్లో ఉన్నాడు. ఒక విధంగా చెడు చేస్తూనే మంచి చేసేస్తుంటారు వీళ్ళిద్దరు కూడా. మంగళ యోగంలో ఉండడం వల్ల, పన్నెండు ఇంటి వాడు ఆరో ఇంటి ఉండడం వల్ల మీకు యోగవంతంగానే ఉంటుంది. అంటే సన్మానాలు జరగడము, మంచి మంచి వాటికే ధనం ఖర్చు అవ్వడము, టెంపుల్స్ అంటే సరే గుళ్ళకి గోపురాలకి ధ్వజస్తంభాల వాటికి మీరు ధనం ఇవ్వడము, అన్నదానం చేయడము, ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మీరు చేయడానికి అవకాశం ఉంది. ఎక్కువగా ఈ నెల మొత్తం కూడా లక్ష్మీ అమ్మవారిని కలువ పువ్వులతో పూజించండి. స్థిర లక్ష్మి మీ ఇంట్లో ఉంటుంది.